Hello, good morning, welcome to my tips. ఎలా ఉన్నారు మీరు అందరూ? నాకు కమెంట్ చెప్పండి. నేను చాలా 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 బాగున్నాను. సో చాలా రోజులు వర్షం పడ్డాక వచ్చింది ఈరోజు ఎండ. ఈరోజు ఏంటంటే నేను మొన్న నర్సరీలో కొన్ని ప్లాంట్స్ తెచ్చుకున్నాను, వాటిని రీపాటింగ్ చేయాలి. సో ఇదేంటంటే ఈరోజు ఎండ కొడుతుంది కదా, మా చెద్దర్లు కానీ బెడ్షీట్లు కానీ అన్నీ వాషింగ్ మిషన్లో ఒక 2-3 సార్లు వేస్తాను. ఇది the best plant, నాకు బాగా నచ్చింది. లిప్స్టిక్ ప్లాంట్ అనుకుంటుంది దీని పేరు, బట్ నర్సరీలో కొత్తగా వచ్చింది. అండ్ మట్టి ఇంతే ఉందండి. సో మట్టి తేవడానికి వెళ్తున్నాను. మన ప్లాంట్స్ ఈ మధ్య చాలా పెట్టాను, నేను మీకు చూపిస్తాను ఇంకా. సో మన బుజ్జి కృష్ణుడు విత్ గోపికమ్మ అనమాట. సో నేను మొన్న పూణేకి వెళ్ళాను కదా, అప్పుడు ఇది తెచ్చానండి, కటింగ్ తెచ్చాను. పెద్ద లీవ్స్ది మనీ ప్లాంట్. చాలామంది యూట్యూబ్లో వీడియోస్ పెట్టి ఇది మా మనీ ప్లాంట్ కరెక్ట్ లేదు, వాటర్ పోస్తే ఇంత పెద్ద లీఫ్ అయిందని అబద్ధాలు చెప్తున్నారండి. అవి అబద్ధాలే, ఎందుకంటే మనీ ప్లాంట్లో 1.25 లక్ష రకాలు ఉన్నాయి. అందులో పెద్ద లీవ్స్ది ఒక రకం మనీ ప్లాంట్ అనమాట. సో ఇది కూడా ఈ బ్రోకెన్ హార్ట్ కూడా నేను పూణేలో తెచ్చుకున్నాను. ఎప్పుడో నేను పెట్టిన కటింగ్కి పిల్లలు వచ్చాయి. సో దీనికి కొత్త లీఫ్ వస్తుంది. ఇదిగో పెద్ద ఆకుల మనీ ప్లాంట్ అండి. వీటి ఆకులే బేసికల్గా చాలా పెద్దగా ఉంటాయి, మన ఇంట్లో ఉన్నది వేరు. సో ఇది నాకు తేజన్ ఋతుని స్కూల్ నుంచి తీసుకొచ్చినప్పుడు రోడ్డు మీద దొరికింది, తెచ్చుకున్నాను నేను. ఎందుకంటే నా దగ్గర ఒకటి ఉంది, ఇది కూడా ఉంటుందని తెచ్చుకున్నాను. సో మన దగ్గర ఉండింది ఇది. ఇది మనకు దొరికిన ప్లాంట్ చాలా పెద్దది. అది వాళ్ళు అది అట్లీస్ట్ ఒక 2 years old అయి ఉంటుంది. మనది 8 months ఓల్డే అంత పెద్దగా ఉన్నప్పుడు, 8 months కదా, 1 year old అయింది అది. వినాయక చవితి తర్వాత కొన్నాను నేను. సో అది ఊరికే ఎలక వచ్చి, ఎలక కాదు ఏమంటారు, సుందెలక వచ్చి మట్టి అంతా తవ్వుతుందండి. సో పైన రోజెస్, బ్రహ్మకమలం అవన్నీ ఉన్నాయి. బ్రహ్మకమలం ఎన్ని రోజులకి ఫ్లవర్ వస్తుందో నాకు కమెంట్లో చెప్పండి. నాది 8 months old but no flowering. దాని పాట్ మార్చాలని ఫిక్స్ అయిపోయాను. సో చలో ఈరోజు ఏంటంటే మనం బయటికి వెళ్తున్నాం. బయటికి వెళ్ళి కొన్ని పాట్స్ అండ్ మట్టి తెస్తాం. యూట్యూబ్లో చూసి చేసిన ఎక్స్పెరిమెంట్ ఇది. 1 month అవ్వలేదు, ఇంకా 3 monthsకి ఇంకా గుబురుగా బాగా అనిపించింది. పువ్వులు అయితే భలే పూస్తున్నాయి. నేల గులాబీలు, ఆ రిక్క గులాబీలు లాగుంటే అవి కూడా నేల గులాబీలే, అవన్నీ పెట్టా అనమాట. తర్వాత ఇది మన గార్డెన్. ఏంటో ప్లాంట్స్ పిచ్చి ఎక్కువైపోయి బోల్డన్ని పెడుతున్నా. రెడ్ మందార హైబ్రిడ్, పింక్ మందార హైబ్రిడ్ తెచ్చుకున్నాను అనమాట నర్సరీసే. ఇదేమో ఎల్లో మందార, this is also hybrid, but ఫ్రీక్వెంట్గా రోజు ఒకటైనా పూస్తూ ఉందన్నమాట. తర్వాత అయ్యో ఏం చూపిస్తాను, రోజ్మేరీ బయట పెట్టేశాను, చచ్చిపోయింది. 2 సార్లు తెచ్చినా రోజ్మేరీ చనిపోతుంది అనమాట.
నాకున్న గోరింటాకు పిచ్చికి ఇలా నాలని అడుగుడు ఎందుకని నాకు నేనుగా ఓన్గా చెట్టు తెచ్చుకున్నాను అనమాట. సో ఇది ఎక్కడో వచ్చేటప్పుడు ఎవరో గులాబీ చెట్టు పీకి పడేశారు, చాలా పెద్ద చెట్టు, ఆయన నేను తెచ్చి పెట్టుకున్నాను. ఆ తర్వాత వంకాయ మొలకలు తీసి పడేద్దాం అనుకున్నాం, ఈజీగా పెరుగుతూ ఉన్నాయండి. చాలా పట్టుకెళ్ళింది అత్తమ్మ ఇంకా ఊరికి. చామగడ్డలు ఎప్పుడో పెట్టిన గడ్డలు అండ్ రీసెంట్గా పెట్టిన గడ్డలు అన్నీ కలిపి ఒకేసారి వచ్చేస్తున్నాయి. ఆకులు ఎంత బాగున్నాయి చూసారా చూసారా. శేఖర్కి ఇష్టం అండి, నాకు చామగడ్డల కర్రీ ఇష్టం, పులుసు ఇష్టం, చామాకు వడలు ఇష్టం. బట్ శేఖర్కి చామ ఆకులు గార్డెన్లో ఇష్టం. సో ఆయన కోసం పెట్టాను. బచ్చల కూర స్పెషల్ రిత్తు కోసం పెట్టాను. దాన్ని ఒకరోజు వండాను పప్పు, చాలా బాగా అయింది. రిత్తుగాడికి బచ్చల కూర బజ్జీలు అంటే ఇష్టం. ఇది మెహందీ ప్లాంట్ నేను 50 రూపీస్కి తెచ్చాను నర్సరీలో, అది కూడా పెట్టాను. ఇక్కడేమో మన జామ చెట్టు ఉంది, దానికి కాయలు కూడా ఉన్నాయి. అది మీకు బ్లర్ అయిపోయింది అక్కడ, 3 కాయలు ఏమో ఉన్నాయి. చిన్న బుజ్జి తైవాన్ జామ అన్నమాట అది. సో ఇది చూడండి, ఇక్కడ ఈ ఓమ చెట్టు ఉందా, ఇది ఎవరో పీకి పడేశారు. నేను కొమ్మ తెచ్చి ఆడబెట్టినా, అది పెట్టిన విషయం కూడా నాకు తెలియదు, జస్ట్ చూసేసరికి ఇందాకే నాకు కూడా కనిపించింది. సో ఏంటో అండి, ఈ మధ్య నాకు చెట్ల పిచ్చి ఓ రేంజ్లో పెరిగింది తెలుసా. నేను ఇంతకుముందు డీమార్ట్ అంటే మస్తు పిచ్చిగా పోదును, డీమార్ట్ పోదామని పిచ్చి ఎక్కువ ఉండేది. కానీ ఇప్పుడు ఏంటో తెలుసా, నర్సరీ, మట్టి, ఎరువు, చెట్లు, చెట్ల కొమ్మలు, ప్రొపగేషన్, ఇవే నాకు పెద్ద పిచ్చి అయిపోయినాయి. సో దీనికి ఫ్లవర్ ఎప్పుడు వస్తుందండి నాకు చెప్పరా? ఉగాది అప్పుడు పెట్టాము, ఉగాది అప్పుడైనా కాదు కాదు, మన గోల్డ్ లోన్కి వెళ్ళినప్పుడు పెట్టాము, పెద్దగా అవుతుంది. అండ్ 3 తమలపాకు స్టెమ్స్ పెడితే అవి కూడా వచ్చాయి. తమలపాకులు అందరి ఇళ్ళలో రాదంట కదండి, నేను 3-4 సార్లు పెట్టాను ముందుగా, రాలేదు, చచ్చిపోయింది. ఇది మాత్రం వచ్చింది. సో ఇదిగో పెద్ద మనీ ప్లాంట్ది ఒక స్టెమ్ పెట్టా, దానికి కూడా ఆకులు వస్తుంది. సో ఇది మన చామాకులు. ఏదో సంతోషంగా చూపించాలనిపించింది మీకు, అందుకనే షూట్ చేశాను. ప్రజెంట్ అత్తయ్య, రమ్య వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారండి. వీడియోస్ తీస్తున్నాను, రెగ్యులర్గా పోస్ట్గా చేస్తాను, ఓకేనా? బై the way, ఇది 15th August రోజేనండి. ఆ రోజు శేఖర్కి హాలిడే, తేజు స్కూల్కి వెళ్ళుండే. మేము అందుకే రిత్తుని తీసుకొని చెట్టుకి మట్టి తేవడానికి వెళ్తున్నాం. సో మీకు చాక్లెట్ తినబుద్ధి అయితే చూడండి, నేల మీద అంతా చాక్లెట్ ఉంది, డార్క్ చాక్లెట్. సో వచ్చాము, కానీ ఇక్కడికి వచ్చాక నాకు అనిపించింది నాకు మాన్స్టర్ ప్లాంట్ కావాలి, ఆకులు పెద్దగా ఉంటాయి చూడండి, అది 500 300 చెప్తున్నారు.
శేఖర్ ఇంకా శాలరీ వచ్చాక తెచ్చుకుందాం అన్నాడు. అండ్ మట్టి అంటారా, వర్షం పడింది కదా, మట్టి ముద్దకు ముద్ద అలాగే ఉంది. చూడాలి మరి రిపోర్టింగ్ చేస్తానా చెయ్యనా అనేది ఇంకా ఏం ఆలోచించలేదు. అండ్ ఆ దొరికిన ప్లాంట్ కోసం పెద్ద కుండ తీసుకున్నాను. శేఖర్ అది ఇంట్లో పెట్టుకుంటా అన్నాడు. సో మొత్తంగా అయితే కొన్ని ఇండోర్ ప్లాంట్స్ చూసి మనసును చంపుకొని తర్వాత కొందాంలే అనుకొని నేను వచ్చాను ఇంటికి. సో ఇక్కడ మట్టిది ఇక్కడే పెడదామని చెప్పేసి వెళ్తా ఉన్నాం అనమాట. సో నిజంగానే ఈ మట్టి గీల అంటే మనం పచ్చిగా అయితే చాలా బరువైంది, బరువుగా ఉంది కూడా. సో ఇక్కడ పెట్టి ఒక ఎరువు బస్తా తెచ్చాను, ఒకటి మట్టి తెచ్చాను, కుండలు తెచ్చాను. మొన్న సండే రోజు తెచ్చిన చెట్లు ఉన్నాయి కదా, సో వాటిని రిపోర్టింగ్ చేయడానికి పెట్టాలి. ఈ చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో, మంచి ఇండోర్ ప్లాంట్ అండి ఇది. దీంతోపాటు సత్యనారాయణ చెట్లు కూడా. సో దీన్ని అందులో పెడితే పెద్దగా అయిద్దేమో నాకు అనిపిస్తే శేఖర్ మధ్యలో కట్ చేసి పెట్టవే, డైరెక్ట్గా పెట్టకు అని చెప్పాడు అనమాట. సో అదే చేద్దామని ఫిక్స్ అయిపోయాను. చూడడానికి మాత్రం భలే ఉంటుందండి చెట్టు ఇది. సో ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అనమాట. శేఖర్ ఆఫీస్కి వెళ్ళారు, నేను వెళ్ళి రుతుగాని తీసుకొచ్చాను. నేను మెహందీ పెట్టుకున్నానండి. ఎంత ఎర్రగా అయిందంటే 1 అవర్కే నా కాలుకు నల్లగా కూడా అయింది. మీకు చూపిస్తాను చూడండి ఎంత బ్లాక్ అయిందో. ఇది గోరింటాకు, మీరు నమ్ముతారా? గోరింటాకు అది. సో ఇవి నర్సరీ వాళ్ళు చిన్న హోల్స్ కొట్టించారు. పెడుతున్నా లేదా అని ఆలోచిస్తూ ఉన్నాను. అన్నిటికీ రెండు రెండు హోల్స్ కొట్టించారు. అదే నర్సరీలో వాళ్ళు ప్లాంట్స్ ఇస్తారు చూడండి, ఆ కుండికి బోల్డ్ అన్ని హోల్స్ ఉంటాయి. సో ఇది లిప్స్టిక్ ప్లాంట్ కోసం తెచ్చాను అనమాట. అది ఎరువు అండ్ ఇది మనం మట్టి. ఈ రోజెస్ తెచ్చాను రెండు టైపు, ఒకటేమో చిన్న గులాబీ, ఒకటేమో కొంచెం పెద్దది. ఈచ్ 50 పడిందేమో, ఈ పెద్దదేమో 80కేమో ఇచ్చారు, చిన్నది 50కే ఇచ్చారు. మనం రీపాటింగ్ చేయాల్సినవి ఇవి. మీకు చైనీస్ లక్కీ బాంబో అంటారు చూడండి, అది ఎదురుగా కనిపిస్తుంది, అదిగో తెచ్చుకున్నాను. ఏదో బాగుందనిపించి తెచ్చాను అంతే. స్పెషల్గా లక్కీ ఏదో కలిసి వస్తుంది కాదు. మీరు లక్కీ ఏ చెట్లు పెట్టినా, లక్కీ ఏ పూజలు చేసినా, లక్కీ ఉండడానికి ఇంకేం చేసినా కూడా దేవుడి హెల్ప్తో పాటు 80% మన హార్డ్ వర్క్ ఉండాలి. అప్పుడే ఏదైనా అచీవ్ అవుతుంది. గాల్లో దీపం పెట్టినట్టు చేయకూడదు. సో ముందే అంటే లక్కీ బ్యాంబో తెచ్చాను కాబట్టి ఎవరన్నా అడిగారు, నాకు అట్లా వాస్తుపరంగా ఈ ప్లాంట్స్ పెడితే లక్ష్మీదేవి వస్తుంది, ఇది ఇట్లా ఉండాలన్న ఫీలింగ్ నాకు ఎప్పుడు ఉండదు. నాకు ఇష్టం కాబట్టి పెట్టుకుంటున్నాను అంతే. That all are indoor ప్లాంట్సే. So ఇక్కడ ఏమంటే ఇవన్నీ తీసి పెట్టాను అనమాట. సో ఇప్పుడు పెట్టేద్దాం వీటిని. మా రుతుగాడు చూడండి, మనము మన పిల్లలకి ఏది స్పెషల్గా నేర్పించాల్సిన అవసరం లేదు. మన చేతలు చూసి వాళ్ళే నేర్చేసుకుంటారు, మనం చేసే పనులను చూసి. అది నిజం. సో ఇక్కడ ఏంటంటే ఋతుగాడు నాకు నేను చెట్లకు నీళ్ళు పోస్తా, నేను అది చేస్తే ఇది చూసారా, అంత మట్టి ఉన్నా కూడా బిడ్డ తెచ్చిండు. సో ఆ హోల్స్ పైన ఏంటంటే దీపాలు ఉంటాయి కదా దీపావళి అప్పటి, వాటిని కొంచెం పలగొట్టినట్టు కొట్టి హోల్స్ మీద పెడితే మనకి డ్రైన్ అవుతాయి వాటర్ మంచిగా. అటు చూడండి బంగారం బాష్ప రోడ్లో భలే గమ్మత్తుగా ఉంది, ఏది అడిగినా ఇస్తాడండి కొడుకు. సో అయిపోయింది. ఆ రోజు మొక్కలన్నీ పెట్టేశాను. ఈ మన మెట్ల పైన ఉన్న మొక్కలు చూడండి, రిపోర్టింగ్ చేశాను దీన్ని. అండ్ అవి సత్యనారాయణ పువ్వులు, సత్యనారాయణ ఆకులు, అవి నాకు ఆకులు గ్రీన్గా బాగా అనిపించి పెట్టాను. సో ఈవినింగ్ టైమ్స్ ఇట్లా ఋతుగాడు నేను తేజు 4 to 6 ట్యూషన్కి వెళ్ళిపోతాడు. ఆ టైంలో రితుగాడికి యాపిలో బనానానో ఇవాళ కాలింది పలిక వేయించుతుంటే. సో రమ్య వాళ్ళ ఈవినింగ్ వస్తుందండి, అత్తయ్య వాళ్ళు రేపు వస్తారన్నమాట. సో అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడే ఉన్నారు, కానీ ఆ రోజు షూట్ చేసినప్పుడు. సో ఇక్కడ ఏంటంటే వాడు ఏబిసిడీలు ఏ ఫర్ యాపిల్ ఉన్నాయి కదా, అవన్నీ పైకి తెచ్చుకొని అన్నీ చూసుకుంటూ నాకు చెప్పుకుంటూ తింటాడు అనమాట. సో రితుకి ఏం ఏబిసిడీలు జెడ్ వరకు, ఏ ఫర్ యాపిల్ జెడ్ వరకు, అలు అమ్మ అహా వరకు రావు. వాడు వాళ్ళ స్కూల్లో నేర్పించినా నేర్చుకుంటా. నేను ముందుగా ఏం నేర్పించలేదు, కొన్ని పోయమ్స్ అట్లా నవ్వుకుంటూ నవ్వుకుంటూ నేర్పించా, అవి వాడికి వచ్చాయన్నమాట. సో వాడు ఏంటంటే ఏ ఫర్ యాపిల్ ఎఫ్ వరకు చెప్తాడు. స్కూల్ ఎఫ్ వరకే అయింది, సో ఎఫ్ వరకే చెప్తారు. నేను ముందుగా ఏ స్ట్రెస్ తీసుకోలే, స్కూల్కి పోయినా మళ్ళీ అవే చూపిస్తారు. వాడిని మంచిగా ఆడనిచ్చా అనమాట. సో స్కూల్ అయిపోయి మాత్రం బాగా నేర్చేసుకుంటున్నాడు. కానీ తేజు స్కూల్కి వెళ్ళే వరకు వాడికి ఏబిసిడీలు జెడ్ వరకు వచ్చేవి. రిత్తు అప్పుడు ఏంటంటే ఒకసారి స్కూల్కి పోయినామా ఖతం, జీవితం పరుగు మొదలు అన్న విషయం నాకు తేజుని చూస్తే అర్థమైంది. సో ఋతుగాడి విషయంలో వాడిని చాలా పీస్ఫుల్గా వాడికి నచ్చినట్టు ఆడనిచ్చి స్కూల్కి వెళ్ళినాకనే అన్నీ నేర్పించడు అని ఫిక్స్ అయ్యా అనమాట. సో ఈవినింగ్ అట్లా బయటికి వస్తే మనకు చెట్లు ఉన్నాయి కదా, పిట్టల సౌండ్లు కిలకిలలు, పక్షుల కిలకిలలు ఉంటాయి కదా. మనం చిన్నప్పుడు 90s kids పొద్దున్న లేచినాక 6కి అట్లా వచ్చేది బయట సౌండ్, ఆ సౌండ్ మా ఇంట్లో వస్తుంది పొద్దున. సో తర్వాత ఏంటంటే the boys, ఇది ముచ్చట. సయ్య చూసుకోవచ్చు కింద పడతాడు కదా అనొచ్చు, వాడికి తెలుసు వాడి కింద పడతాడని, కింద పడితే దెబ్బ తాకుతుందని. అన్నిటికీ నాజుగా పెంచకూడదండి నేను అనుకుంటాను, అది ఆడగాని మగగాని కొంచెం రఫ్ అండ్ టఫ్గానే పెంచాలి. సో తర్వాత మా వాడు అమ్మ నన్ను వీడియో తీయంటే ఇక్కడ ట్రయల్స్ చేశాను అనమాట. ఇవి బాగున్నాయి కదండి గ్రీన్లో, ఇది చూడండి ఎన్ని రకాలుగా తీసుకున్నాడో. సో ఇవే లిల్లీస్.
ఒకటే క్లిప్ కాదు ఇది, చాలా క్లిప్స్. మళ్ళీ పైకి పోయినాను, మళ్ళీ ఇట్లా కిందికి వచ్చేటప్పుడు తీయమ్మా అని. సో ఒక వైట్ ఫ్లవర్ పూసింది చూసారా. ఇంకోటి ఏమో నేను కరీంనగర్ నుంచి రోడ్డు మీద పడేస్తుంటే తెచ్చుకున్నాను. పర్పుల్ హార్ట్ లాగా ఉంటుంది. సో అది కూడా పెట్టాను. అది దానికి ఫ్లవర్స్ వస్తాయి, వైట్ ఇచ్చింది, భలే ముద్దుగా ఉంటాయి. హైబ్రిడ్ రోజ్ ఫ్లవరు తెచ్చి ఒక 6-7 మంత్స్ అవుతుంది. తెచ్చినప్పుడు 2-3 పువ్వులు ఉండే దానికి గుత్తులు గుత్తులుగా. మళ్ళీ ఎప్పుడు రాలే, మళ్ళీ బిల్డింగ్ మీద పెట్టినాక వచ్చినాయి. సో ఇటు చూడండి, బాయ్ మదర్ పరిస్థితి ఇదే. బేబీ గర్ల్స్ ఎంత క్యూట్గా ఎంత బాగుంటారో, బాయ్స్ అంతే నాటీగా అంతే అల్లరిగా ఉంటారు చూడండి. నాకు కూడా వాడు భుజాల మీద ఏ భంగిమ అంటే ఆ భంగిమ. శేఖర్ ఏమో టీవీ చూస్తూ ఉన్నారు. సో అంతేనండి, this is my motherhood, this is my life. హ్యాపీగా ఉంది చాలా, మనం కోరుకున్నట్టుగా, నేను కోరుకున్నట్టుగా. సో ఎలా అనిపించింది వీడియో నాకు కమెంట్లో చెప్పండి. ఇంకా రేపటి నుంచి అత్తయ్య వాళ్ళు ఉన్నప్పుడు వీడియోలు పెడతాను. అత్తయ్య ఇంకా కూడా ఉందండి, వినాయక చవితి తర్వాత వెళ్ళిపోతారు. రమ్య, పిల్లలు, అత్తయ్య అందరు ఇక్కడే ఉన్నారు. సో అప్డేట్ చేస్తాను మీ అందరికీ ముందుగానే. తదియా గౌరమ్మ నోము ఎవరైనా చేస్తుంటే ఆ శుభాకాంక్షలు. అలాగే ఏమంటారు, గణపతి హ్యాపీ వినాయక చతుర్థి. సో ఇక్కడ అత్తయ్య వాళ్ళు ఆల్రెడీ వచ్చారు. అక్కడక్కడ తీసిన క్లిప్స్ అండి, అందుకే ఎగ్జాక్ట్లీ లేవు. అక్షయ్ టీవీ చూస్తున్నాడు. మా అక్షయ్ చూసి నాకు మళ్ళీ మా తిరుపతి చూసినట్టు ఉంటుంది. మరి రమ్య వాళ్ళ ఇంట్లో 24 గంటలు టీవీ, సో టీవీ నడుస్తూ ఉంటుంది అనమాట. సో అక్షయ్ కూడా అంతే. తిరుపతి అన్న కూడా ఇంట్లో ఉంటే మార్నింగే ఎప్పుడైనా కాల్ చేస్తారు, రమ్య మార్నింగే టీవీ చూస్తూ ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్క వ్యసనం ఉంటుంది కదా. సో నాకు అట్లా నేను పని చేసేటప్పుడు ఫోన్ మాట్లాడడం నాకు వ్యసనం, బట్టలు ఫోల్డ్ చేసేటప్పుడు టీవీ చూడడం వ్యసనం. సో అట్లా మా రమ్యకి ఏంటంటే టీవీలో ఏదైనా నడవాలి, అట్లా వేస్తేనే పని చేసుకుంటాడు. సో అట్లా పిల్లలకు కూడా వచ్చింది. తేజ్ ఏమో ఫోన్ ఎక్కువ చూస్తాడు. రితుగాడికి ఏం లేదు, మనుషులు ఉండాలి, వాళ్ళ చుట్టూ ఆడాలి. సో అంతేనండి, అక్కడక్కడ తీసిన క్లిప్స్ ఇవి. ఎట్లా అనిపించి వీడియో నాకు కమెంట్ చెప్పండి. Bye bye.